దాని లోపల పసుపు కుంకుమ వేయండి, అక్షింతలు వేయండి, పూలు వేయండి. పూజాకర్మ సమారంభే. భూమిని రెండు చేతులతో బట్టి నమస్కారం చేసుకోండి. ప్రతి ఒక్క కుంకుమ వేశారా, అక్షింతలు వేశారా, పూలు వేశారా? గంగే విద్యారంభే వాయత ప్రవేశే సంగ్రామ చతుర్ముఖ ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆభీష్టితార్థసిద్ధ్యర్థం భోజితాగస్వరాత్రయే సర్వవిఘ్నాయ తస్మై మూర్తయే నమః. నిర్విఘ్నగా పూజాఖ్యం అహం కర్మ కరిష్యే. అక్షింతలు నీళ్ళ చెంబులో వేసేసేయండి. నీళ్ళ చెంబుకు చుట్టూరుగా నాలుగు వైపులా గంధం. విజయ అభయ ఆయు ఆనంద ఐశ్వర్య అభి చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి. సమస్త భూమండల అనుగ్రహ కృపా ఉత్సవ సమయే చతుర్మాస్య గోత్రాద్భవస్య నానాగోత్రేభ్యః నానానాభ్యః సమస్త రెంజల్ గ్రామే స్థిత సమస్త భక్త జనానాం ప్రాణాయామే వినియోగః. యోదేవ కవితాస్వాకం దియా ధర్మాన్ని పట్టుకోండి, మమ అనుకోండి. స్వామివారిని చూసి నమస్కారం. సర్వదా జయమంగళ లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః తేషామిందేవరః శ్యామాదేశ్వాచార్త్ర ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామ చే పరంపరాభ్యాం నమః. అనంతదేవలితాభ్యాం నమః. ఆగ్నేయవలితాభ్యాం నమః. కరవాంగ శ్రీమన్మహాదేవతామూర్తయే నమోండి. కళ్ళ నీళ్ళు పెట్టుకోండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ అయం మహార్త సమాహార్తో సమాహార్తకాలే సూర్యాదీనాం నవానాం మంగళం శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు క్రియారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
శ్రీతనోదాయ హరోమాయ మంగళం అనారేభ్య అఘోరేభ్య ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్య నమస్తే అస్తు రుద్రరామేభ్యః. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనః.
జై దుర్గా భవాని మాతాకి జై. రెంజల్ గ్రామంలో శ్రీ దేవి నవరాత్రి మహోత్సవాలు గ్రామ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో గత 27 సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది.
జై భవాని స్వాములందరికీ. ఈరోజు బతుకమ్మ ఉండడం వల్ల సాయంత్రం పూజ వల్ల లాస్ట్లో లేట్గా చేయడం 7:30కి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
అదే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ప్రతిరోజు 9 రోజులు 9 అవతారాలతోటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో ఒక్కొక్క అలంకరణతోటి మనం పూజ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న గ్రామంలోని ప్రతి పిల్లలు, పెద్దలు, ఆడవారు, పెద్దవారు, మగవారు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మండపానికి వచ్చి మండపంలో పూజలు చేసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు కుంకుమార్చన ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరణ ఉంటుంది. ఆ అలంకరణతో పాటు నిన్న జరిగిన పూజలు ఏంటంటే సుహాసిని పూజ అనేది ఉంది. ఆ సుహాసిని పూజని చిన్న పిల్లలు తీసుకొచ్చి వాళ్ళకు పూజ చేయడం అమ్మవారిగా భావించి అటువంటి పూజ కార్యక్రమాల్లో ఒకరోజు గాజులతో అలంకరణ, ఒకరోజు పుష్పార్చన ఉంటుంది, ఇంకొక రోజు కూరగాయలతో అలంకరణ చేయడము, మళ్ళా డబ్బులతో అలంకరణ చేయడము, అటువంటి ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ దేవి అవతారానికి తగ్గట్టుగా అలంకరణ చేయడం అనేది జరుగుతుంటుంది. ఇక్కడ ప్రతిరోజు ఉదయము 9 గంటలకు, రాత్రి 7 గంటలకు పూజ కార్యక్రమం అనేది ఖచ్చితంగా ప్రతిరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అశేష భక్త జనం గ్రామంలో నుంచి చిన్న పెద్ద, ఆడవారు, పెద్దవారు అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ 9 రోజుల నవరాత్రుల పూజ కార్యక్రమం చేసుకున్న తర్వాత ఈ ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ రోజు ఒక రోజు ఎక్కువ రావడం జరిగింది. నాలుగో రోజు తిథి ప్రకారంగా తిథులు అనేవి చవితి ఈ రోజు ఈ సంవత్సరం 2 సార్లు రావడం జరిగింది. దాని ప్రకారంగా ఈ రోజు ఈ సంవత్సరం 10 రోజులు నవరాత్రులు చేసుకోవడం జరుగుతుంది. అష్టమి రోజు మన దగ్గర దుర్గాష్టమి యజ్ఞ కార్యక్రమం ఉంటుంది, హోమ కార్యక్రమం. అదే రోజు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ నవమి రోజు మహానవమి చేసి దశమి రోజు దశమి కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఆ దశమి రోజు జమ్మి పూజ ఇక్కడ దుర్గాదేవి దగ్గర జమ్మి పూజ చేసి మరుసటి రోజు ఏకాదశి రోజు ఊరేగింపుగా 10 గంటల నుంచి ఇక్కడ ఊరేగింపుగా ప్రారంభమై గ్రామంలోని ప్రధాన వీధుల గుండుగా ఊరేగింపు చేయడం జరిగి నిమజ్జనం కందకుర్తి గోదావరి నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఆ నిమజ్జన కార్యక్రమానికి రెంజల్ గ్రామంలో గల్లీ గల్లీ నుండి అంటే ప్రతి కులాల నుండి కానీ చిన్నలు, పెద్దలు, ఆడవారు, మగవారు, పెద్దవారు ప్రతి ఒక్కరు ఈ ఉత్సవంలో ప్రతి ఒక్కరు పాల్గొని భక్తి శ్రద్ధలతోటి రంగరంగ వైభవంగా డప్పు చప్పులతోటి భజన కార్యక్రమాలు ఉంటాయి. మా దగ్గర కురుమ వారి యొక్క డోలు సన్నాయి ఉంటుంది, సైడ్ డప్పులు ఉంటాయి, డప్పులు ఉంటాయి, భజన కార్యక్రమాలు.